ఓం శ్రీ పుణ్యలింగేశ్వర స్వామినే నమః.
నమస్తే అండి, నా పేరు పార్వతీదేవి. నేను కాకినాడ నుంచి వచ్చాను. ఆశ్రమాన్ని చూడడానికి వచ్చాను. చాలా సంతోషంగా ఉంది. ఆశ్రమంలో ఎంటర్ అవగానే పుణ్యలింగేశ్వర స్వామి వారు దర్శనం ఇచ్చారు. చాలా హ్యాపీగా అనిపించింది. ఆయన అభిషేకం చేసుకున్నాం. తర్వాత లోపలికి వచ్చాము. ఆశ్రమం అంతా కూడా చక్కగా చూపించారు. చాలా హ్యాపీ అనిపించింది. వాళ్ళని చాలా కష్టపడి చాలా చేస్తున్నారు సేవలు వీళ్ళు. వాళ్ళకి కొంచెం మా వంతు సాయం చేయాలని మేము సాయం కోసం ఇచ్చి వద్దామని చెప్పి చూసాను. చాలా సంతోషంగా అనిపించింది నాకు.
అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రం.
దాతలకు సేవామూర్తులకు విన్నపం. ఈ అభాగ్యుల పట్ల మీ దయాహృదయాన్ని ఈ వీడియో చూడటం వరకే పరిమితం చేయవద్దని మనవి. ఈ అనాథుల అన్నదానం కోసం విరాళాల రూపంలో అయినా, బియ్యము, పప్పు, కిరాణా రూపంలో అయినా సాయం చేస్తే పుణ్యం పొందినవారవుతారు.